So last day of our practice అంటే రోజు కొంచెం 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 యాడ్ చేసుకొని ఈరోజు అయితే 108 అనుకున్నాము. సో 108 అనేది చాలా ఆస్పీషియస్ ఫిగర్. సో ట్రై చేయండి, మనం చేయగలుగుతాము. మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతాము. 108 చేయడానికి ఇవాళ పూర్తి ప్రయత్నం. 108 ఈజీగా అయిపోతాయి. చక్కగా ప్రార్థన చేసుకోండి, మనం చేసే సాధన అనేది సక్సెస్ఫుల్ గా జరగాలి అని. ఓం మిత్రాయ నమః. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓం రవయే నమః. 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని Sahaja Arogya Yoga స్టూడెంట్స్ అందరూ కూడా 108 సూర్య నమస్కారాల సాధనలో పార్టిసిపేట్ చేశారు. చాలా ఎనర్జెటిక్గా చేశారు. సూర్య నమస్కారాలు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల చక్కగా ఫ్లెక్సిబిలిటీ ఇంక్రీజ్ అవుతుంది. weightloss అవ్వాలని అనుకునే వాళ్ళకు కూడా సూర్య నమస్కారాలు చక్కటి పరిష్కారం. మెల్లమెల్లగా ప్రాక్టీస్ని ఇంక్రీజ్ చేసుకొని స్టామినా పెంచుకొని రోజు సూర్య నమస్కారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. రోజు ఒక హ్యాబిట్ లాగా చేసుకొని సూర్య నమస్కారాలు మొదలు పెట్టండి. ఈ international yoga day నుంచైనా మీ జీవితంలో యోగాని ఒక భాగంగా చేసుకోండి. మా స్టూడెంట్స్ అందరూ చాలా చక్కగా ప్రతిరోజు జాయిన్ అయ్యి ఈ సూర్య నమస్కారాల సాధనలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి వారి వీలైనంతగా క్యాలరీస్ బర్న్ చేసుకొని ఫ్లెక్సిబిలిటీ పెంచుకొని ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నారు. ఆన్లైన్ ప్రాక్టీస్ ఆఫ్ సూర్య నమస్కారాస్ అనేది చాలా యూస్ఫుల్. మనం ఎక్కడుంటే అక్కడ నుంచే జాయిన్ అయ్యి ఆన్లైన్లో కూడా అన్నీ నేర్చుకోవచ్చు. ఒక స్టడీ ప్రకారము 12 సెట్ల సూర్య నమస్కారాలు చేస్తే 416 క్యాలరీలు శక్తి బర్న్ అవుతుంది, అంటే క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఇది బరువు తగ్గించే దిశగా మనకి ఉపయోగపడే విషయం. ప్రతిరోజు yoga, సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు దినచర్యతో యాడ్ చేసుకొని సమతులమైన ఆహారం తీసుకొని సరియైన నిద్ర మెయింటైన్ చేస్తే చక్కటి రిజల్ట్ ఉంటుంది మీ శరీరం మీద.
2 3 4 5 6.
అత్యంత ఉత్సాహపూరితమైన వీళ్ళ ప్రాక్టీస్ను చూసి కనీసం మీరు Inspiration గా తీసుకొని యోగాని మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీ జీవితంలో కూడా యోగాని చేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మంచి మంచి yoga టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
1 2 3 1 2 3 1 2 3 1 2 1 2 3 1 2 3 1 2 3. So very good. Congratulations to everyone. Successfully we have completed 108.
అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కదా, happiness from inside.
Yeah!
Achieved something కదా.
హ్మ్. అవును. అదే సింగిల్‌గా చేస్తే ఎప్పుడెప్పుడు స్టాప్ చేద్దామా అన్నట్టు ఉంటది. గ్రూప్‌తో చేస్తే Inspiration.
ఆన్లైన్ లో కూడా మనం అన్ని చేయగలుగుతామని ఒప్పుకుంటారు అందరూ. చాలా మంది అనుకుంటారు ఆన్లైన్ లో కదా అది కదా అని రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ఏది స్టార్ట్ చేయకుండా ఉంటారు కొంతమంది. బట్ ఏదైనా possible.
Thank you so much అండి.
Yeah, thank you.
Thanks అండి. యా, ఇది great achievement. Last time 54 చేసాం అనుకుంటా, ఈసారి 108 అంటే నైస్ అచీవ్మెంట్.
Achievement. 108 I did అనుకుంటాం కదా, అది కూడా వితౌట్ ఏమి ఇబ్బంది లేకుండా.
ఇబ్బంది లేకుండా. యా.
యా.
డెఫినెట్ గా మీరు దీనికి ప్రిపరేషన్ అనేది ముందు నుంచే జరిగింది అనుకోండి. బాడీ మూవ్మెంట్ కానీ మనము ఇంతకు ముందు కూడా 12-12 చేసేది అండ్ అదర్ ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజ్ మీరు చేయించడం వల్ల.
యా, this consistency maintain చేయడం వల్లనే చేయగలుగుతామండి. ఆల్ ఆఫ్ ఎ సడన్ అంటే కొంచెం కష్టం అవుతుంది.
అవును.
అంటే ఎంతో బాడీ మెయింటైన్ చేస్తే తప్ప కష్టం అవుతుంది ఆల్ ఆఫ్ ఎ సడన్ చేయాలంటే. అయినా 1 మంత్ అయింది అంతేనా? 2 మంత్స్?
లేదు, 1 మంత్ అవుతున్నట్టుంది అంతే.
1 మంత్. అదే ఎలా అనిపిస్తుంది మీకు?
యా, బాగుందండి.
108 ముందు చేశారా?
108 చేయలేదు, ఇదే first time.
Feeling happy?
Yeah.
Yeah, very good అండి. Good.
Thanks a lot. Thanks for your time.
Yeah, your time also. అందరి టైం కూడా మనం మన కోసం మనం టైం ఇచ్చుకోలేకపోతే ఆ టైం ఇంకెక్కడో ఇచ్చుకోవాలండి. అప్పుడప్పుడు ఇచ్చుకోవాలి మన గురించి మన టైం. యాక్సెప్ట్ చేస్తారు కదా. మనం ఇక్కడ అనుకుంటాము, మనం అదే మనం కేర్ తీసుకోకపోతే మనం ఇంకెక్కడో ఇచ్చుకోవాలి టైం మనం.
Yes. అవును.
యా, సాయికి ఎంత నేను అనుకోలేదు అసలు సాయి మధ్యలో కూడా డ్రాప్ అవుతాడేమో చేయరేమో అనుకున్నాను, బట్ కంటిన్యూగా చేశారు. Very good. ఏమనిపిస్తుంది సాయి?
యాక్చువల్లీ నేను రోజు 12లో 2 or 3 చేస్తాను మాక్సిమం అంతే. కానీ ఈ రోజు నేను అంటే 12 ఎప్పుడు కంటిన్యూస్ గా చేస్తా అనుకోలేదు రెగ్యులర్ గా కూడా. కానీ ఈ రోజు ట్రై చేస్తా అండ్ నాకు అంటే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే 12 నేను కూడా కంటిన్యూస్ గా చేయగలుగుతా అని చెప్పి. అంటే ఈ రోజు ట్రై చేసినా కాబట్టి తెలిసింది, లేదంటే ఆ రోజు ఆ 2-3 చేసి ఆఫీస్.
అంతే, మనకి అంటే all the power is within you only. అందరికి మనకి మన పవర్ ఏంటో మనకు తెలియదు అంతే. Good good, very good. ఏంటంటే మనకి హ్యాపీనెస్ తో పాటు కాన్ఫిడెన్స్ కూడా ఇస్తుంది చాలా. మనల్ని మన మీద కాన్ఫిడెన్స్ డెవలప్ అవడానికి, నెగటివ్ థాట్స్ రాకుండా ఉండడానికి కూడా చాలా యూజ్ అవుతుంది.
బాగా నేను చేయననుకున్నాను అసలు, కానీ చేసేసా.
వాళ్ళ డాటర్స్ ఇద్దరు తను జాయిన్ చేశారు, మా అమ్మకి yoga ఉండాలి అని.
<chuckles>
చూడండి, what daughters ఇద్దరు కలిసి. వాళ్ళ అమ్మ గారు అయితే నేను yoga లేకపోయినా ఏదో ఒక వర్కౌట్ పెట్టుకొని అయినా కంటిన్యూగా చేస్తారు. ఎందుకంటే ఆయన షుగర్ లెవెల్స్ మొత్తం తగ్గించుకోరు యోగాతోని, ఆయన ఫుడ్ హ్యాబిట్స్ తోని మొత్తం చేంజ్ అయిపోయినారు.
పార్ట్ 2 సూర్య నమస్కారాల 108 ప్రాక్టీస్ని నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you for watching.